Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా అంటే September 30వ తారీఖు ఉన్నటువంటి current affairs ఏమున్నాయో చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే, సో మనకి 2000 నోట్లు అంటే 2000 నోట్ల మార్పిడికి నేడే చివరి రోజు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, ఏవైతే మనకి 2000 రూపీస్ నోట్స్ అనేవి మార్పిడి చేసుకోవాలి అని చెప్పేసి Reserve Bank of India May 19వ తారీఖున ఒక అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో మే 19 నుంచి అండి, సో మే 19 నుంచి సెప్టెంబర్ 30 వరకు గడువిస్తున్నాము. ఆ లోపు ఈ యొక్క 2000 రూపీస్ నోట్స్ని బ్యాంకుల దగ్గరికి వెళ్ళి మార్చుకోండి అని చెప్పేసి ఆర్బీఐ గడువు ఇవ్వడం జరిగింది. సో అయితే ఆ గడువు సెప్టెంబర్ 30తో సో గడువు పూర్తవటం జరిగింది. అంటే ఈ రోజుతో గడువు పూర్తవటం జరిగిందండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఆ డ్యూరేషన్ అడుగుతారండి, గుర్తుంచుకోండి. సో ఏవైతే యొక్క 2000 రూపీస్ నోట్స్ని ఎప్పటి నుంచి ఎప్పటిలోగా మార్చుకోమని చెప్పేసి Reserve Bank of India permission ఇచ్చింది అంటే మే 19 నుంచి సెప్టెంబర్ 30 వరకు మార్చుకోమని చెప్పేసి టైం ఇచ్చింది. అయితే ఈ గడువుని ఒకవేళ పెంచారనుకోండి, అది కూడా గుర్తుంచుకోవాలి. సో దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఆర్బీఐ ఇవ్వలేదు. ఒకవేళ ఇస్తే రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తుందండి. అయితే మళ్ళీ 1 మంత్ ఎక్స్టెన్షన్ చెయ్యొచ్చు అని చెప్పేసి విశ్వసనీయ వర్గాల నుండి సమాచారం అందుతుంది. అయితే ఇప్పటివరకు ఆర్బీఐ నుంచి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. సో ఫస్ట్ ఫేజ్ కింద మే 19 నుంచి సెప్టెంబర్ 30 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా సెప్టెంబర్ 1 నాటికండి, సో మనకి 93% ఈ యొక్క 2000 రూపాయల నోట్లు అనేవి సో మనకి ఈ యొక్క ప్రజల దగ్గర నుంచి కానివ్వండి, మార్కెట్ నుంచి దగ్గర కానివ్వండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళిపోయినాయి. అంటే బ్యాంకుల దగ్గర నుంచి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళినాయని చెప్పేసి ఆర్బీఐ చెప్తా ఉంది. వాటి యొక్క విలువ వచ్చేసరికి 3.32 లక్షల కోట్లుగా ఉంది. ఇంకా 27,000 కోట్ల రూపాయల విలువైనటువంటి 2000 రూపీస్ నోట్స్ ఇంకా మార్కెట్లోనే ఉండిపోయినాయి, అవి కూడా రావాలి అని చెప్పేసి అంటా ఉందండి. సో మనకి ఇంకా 24,000 కోట్ల రూపాయల విలువైనటువంటి 2000 రూపీస్ ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఎప్పటికి ఇవి సెప్టెంబర్ 1 నాటికండి. సో ఈరోజు సెప్టెంబర్ 30 కదా, సో అందువల్ల ఇవి ఉన్నాయి, ఇంత మిగిలిపోయిందని చెప్పేసి సెప్టెంబర్ 1వ తారీఖున వీళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు. సో మనకి రేపు కానీ ఎల్లుండి కానీ, సో ఏదైతే మనకి అక్టోబర్ 1వ తారీఖు 2వ తారీఖు దీనికి సంబంధించి ఆర్బీఐ ఒక స్టేట్మెంట్ అయితే ఇస్తుంది. సో ఇచ్చినప్పుడు మళ్ళీ డేటు పొడిగించారా లేకపోతే ఏం జరిగిందని చెప్పేసి మళ్ళీ అప్పుడు అప్డేట్ చేసుకోవాలి మనం. సో ఇప్పటివరకు అయితే డేటా మాత్రం ఇది. అదేవిధంగా 2000 రూపీస్ నోట్స్ని ఇక మార్కెట్లో నుంచి ఆర్బీఐ వెనక్కి తీసుకుంది కాబట్టి దాని యొక్క డైమెన్షన్స్ అండి, మెజర్మెంట్స్ అని చెప్పేసి అంటాం. సో అవి వచ్చేసరికి 66 × 166 మీటర్స్ వాటి యొక్క లెంత్ అండ్ బ్రెత్ అండి. సో అదేవిధంగా దాని యొక్క కలర్ వచ్చేసరికి మ్యాజెంటా బ్లూ కలర్లో ఉంటుంది. సో మనకి అదేవిధంగా దీని యొక్క symbol back side Mangalyaan symbol ఉంటుందండి. మీరు 2000 రూపీస్ బ్యాక్ సైడ్ చూసినట్లయితే సో మంగళయాన్ సింబల్ ఉంటుంది. సో ఎందుకైనా మంచిది, ఇది కూడా గుర్తుంచుకోండి. 2000 రూపీస్ వార్తల్లోకి వచ్చింది కాబట్టి. సో అందువల్ల దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ జరిగితే 1 or 2 డేస్లో వస్తుంది. Reserve Bank of India so ఏం చెప్పబోతుంది దీని మీద సంబంధించి అని. సో ఇప్పటివరకు ఇది తెలుసుకోండి. సో తర్వాత అప్డేట్ అయితే దాని కంటిన్యూషన్ చూద్దాం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మహిళా బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే. సో మహిళా బిల్లు అంటే ఉమెన్కి ఏదైతే మనకి లోక్సభలో కానివ్వండి, ఆయా రాష్ట్రాల అసెంబ్లీలో కానివ్వండి, గుర్తుంచుకోండి రాజ్యసభలో కానివ్వండి, అదేవిధంగా ఎమ్మెల్సీలు అంటామండి శాసన మండలిలో, అలాంటి వాటిల్లో కాదండి. సో ప్రత్యక్ష ఎన్నికల్లో మాత్రమే, పరోక్ష ఎన్నికల్లో కాదు, ప్రత్యక్ష ఎన్నికల్లో మాత్రమే 33% రిజర్వేషన్ అనేది అమలవుతుందని చెప్పేసి రాష్ట్రపతి ఆమోదం వేశారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. అయితే ఇది డిస్కస్ చేసే ముందు మీ అందరికీ తెలిసిందే, మనము గత కరెంట్ అఫైర్స్ కూడా డిస్కస్ చేయడం జరిగిందండి ప్రీవియస్లో కూడా. ఏంటి సార్ అంటే లోక్సభలో దాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు, లోక్సభ ఎప్పుడు ఆమోద ముద్ర వేసింది, రాజ్యసభ ఎప్పుడు ఆమోద ముద్ర వేసింది, అలా డేట్స్ అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఏదైతే ఈ యొక్క మహిళా బిల్ ఉంటుందో దీన్నే నారీ శక్తి వందన్ అధినియం అని చెప్పేసి ఈ పేరుతో సెప్టెంబర్ 19వ తారీఖున మనకి లా మినిస్టర్ అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. So September 19. So September 20వ తారీఖు లోక్సభ ఆమోద ముద్ర వేయటం వేయిందండి. అంటే లోక్సభ సో దాన్ని పాస్ చేయటం జరిగింది. సో ఆ తర్వాత రాజ్యసభ అండి 21వ తారీఖున సో ఈ బిల్లుని ఆమోద ముద్ర వేయటం జరిగింది. సో అదే ప్రెసిడెంట్ గారు అయితే మాత్రం సెప్టెంబర్ 29న ఆమోద ముద్ర వేయటం జరిగింది. సో ఈ డేట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఏదైతే బిల్లు ప్రవేశపెట్టింది అయితే మాత్రం సో మనకి సెప్టెంబర్ 19వ తారీఖు అండి లా మినిస్టర్ అర్జున్ రామ్ మేఘ్వాల్ అనే వ్యక్తి ప్రవేశపెట్టడం జరిగింది. సో 20 లోక్సభ, 21 రాజ్యసభ. సో 29 వచ్చేసరికి సో మనకి రాష్ట్రపతి గారు ఆమోద ముద్ర వేయటం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది లోక్సభలో మొత్తము 454 మంది సో మనకి ఎంపీలు మద్దతు ఇస్తే ఇద్దరు మాత్రము మద్దతు ఇవ్వలేదండి, అగనెస్ట్గా ఓటేశారు ఆ బిల్లుకి అవసరం లేదు రిజర్వేషన్ అని. ఎవరు వాళ్ళిద్దరు అంటే సో మనకి అసదుద్దీన్ ఓవైసీ అని చెప్పేసి ఇతనొకరు, సయ్యద్ ఇంతియాజ్ అని చెప్పేసి ఇతనొకరు. వీళ్ళిద్దరు ఎంపీలు మాత్రం అగనెస్ట్గా ఓటేయడం జరిగింది లోక్సభలో. సో రాజ్యసభలో మాత్రం 214 మంది అనుకూలంగా ఓటేయడం జరిగింది. సో ఎవ్వరూ కూడా సో దానికి వ్యతిరేకంగా కూడా వాళ్ళ యొక్క ఓటును వినియోగించుకోలేదు, గుర్తుంచుకోండి. రేపు ఎగ్జామ్లో ఇలా కూడా అడుగుతారండి, అంటే మొత్తం అటెండ్ అయిన వాళ్ళలో, హాజరైన వాళ్ళల్లో సో ఇంతమంది వేశారు, గుర్తుంచుకోండి. ఇదైతే 454 అగనెస్ట్గా ఇద్దరు, రాజ్యసభలో అయితే అగనెస్ట్గా ఎవరు వేయలేదు. సో ఈ పాయింట్తో పాటుగా ఎప్పుడు ఆమోద ముద్ర వేశారు గుర్తుంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా నారీ శక్తి వందన్ అధినియం అని చెప్పేసి పేరుతో అర్జున్ రాయ్ మేఘ్వాల్ గారు సో సెప్టెంబర్ 19లో లోక్సభలో ప్రవేశపెట్టారు. సో అదేవిధంగా ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటి సార్ అంటే సో ఏవైతే మనకి లోక్సభ రాజ్యసభ ఆమోద ముద్ర వేసిన తర్వాత ఆయా రాష్ట్రాల అభిప్రాయానికి పంపించాలి అని చెప్పేసి వార్తల్లో అనుకున్నాం కదా. అయితే అంటే వార్తలు కూడా వచ్చినాయండి. అలా మనం కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేసాం, ఆయా రాష్ట్రాలకు పంపించాలి అని. కానీ ఆయా రాష్ట్రాలకు పంపించవలసిన అవసరం లేదు అని చెప్పేసి లా మినిస్ట్రీ వారు చెప్పడం జరిగింది. సో ఏదైతే మనకి ఆర్టికల్ 368 రాజ్యాంగ సవరణ విధానాన్ని సో ఇది నిర్దేశిస్తుంది, ఏదైతే అంటే ఈ సవరణ విధానాన్ని నిర్దేశిస్తుంది అన్నారు. అంటే ఏదైతే ఆర్టికల్ 368 రాజ్యాంగ సవరణకు సంబంధించినటువంటి ఏదైతే ఈ విధానం ఉంటుందో ఈ విధానం అనేది ఈ యొక్క బిల్లుకి అవసరం లేదు అని చెప్పేసి లా మినిస్ట్రీ వాళ్ళు చెప్తా ఉన్నారండి. సో దీని ప్రకారము రాజ్యాంగ సవరణలకే రాష్ట్రాల అసెంబ్లీల ఆమోద ముద్ర ఉంటుంది. అంటే ఏదైతే ఈ యొక్క ఆర్టికల్ కిందకు వచ్చేటువంటి సవరణలు మాత్రమే చెయ్యాలి అంటే ఆయా రాష్ట్రాల యొక్క ఒపీనియన్స్ కావాలి. కానీ దీనికి అవసరం లేదు కాబట్టే మేము ఏదైతే మనకి ప్రెసిడెంట్ గారు ఆమోద ముద్ర వేయటం జరిగిందని చెప్పేసి లా మినిస్ట్రీ చెప్తా ఉన్నారు. సో అందువల్ల సో ఈ డేటా అంతా గుర్తుంచుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇద్దరు విద్యార్థులకు జాతీయ సేవా పథకం అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. ఏంటి సార్ అంటే ఇది స్వచ్ఛంద సేవలకు గుర్తింపుగా ఏటా కేంద్ర యువజన వ్యవహారాలు క్రీడల శాఖ సో ఈ యొక్క అవార్డును ప్రదానం చేస్తుంది. సో ఈ అవార్డులు ఏదైతే మనకి జాతీయ సేవా పథకం అవార్డ్స్ 2021-22కు ఆంధ్రప్రదేశ్కు చెందిన ఇద్దరు విద్యార్థులకు దక్కించుకున్నారు. సో వీళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో సో ఇక్కడ మనకి సాత్విక ఈమండి, ఇతను వచ్చేసరికి జయమారుతి. సో వీళ్ళిద్దరూ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళే. జయమారుతి వచ్చేసరికి అనంతపురం జిల్లాకు సంబంధించిన వ్యక్తి, సాత్విక వచ్చేసరికి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆమె. సో వీళ్ళిద్దరు ఏవైతే ఉంటాయో గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఏదైతే ఉజ్వల స్కీమ్ కానివ్వండి, డిజిటల్ ఇండియా కానివ్వండి, ప్రధానమంత్రి జన్ధన్ కానివ్వండి, సో ఇలాంటి కార్యక్రమాల మీద అవగాహన చర్యలు చేపట్టారు. అదేవిధంగా మొక్కలు నాటడం కానివ్వండి, ఇలా సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారండి. సో అందువల్ల ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. సో మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఈ అవార్డులు ఇచ్చి పొందినటువంటి పేర్లు అండి. వాళ్ళిద్దరు పేర్లు గుర్తుంచుకోండి, వాళ్ళు ఏ జిల్లాకి సంబంధించిన వాళ్ళు తెలుసుకోండి సరిపోతుంది. ఏ అవార్డు అండి? జాతీయ సేవా పథకం అవార్డు 2021-22 గాను ఇద్దరికి ఇచ్చారు. వాళ్ళిద్దరు కూడా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తులే. వాళ్ళ పేర్లు గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే PTI, press trust of India అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి చైర్మన్గా శాంత్ కుమార్ అనే వ్యక్తి రావడం జరిగిందండి. ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా చైర్మన్గా the printers అంటే మైసూరుకి చెందినటువంటి ద ప్రింటర్స్కు చెందిన శాంత్ కుమార్, సో ఇతను ఎన్నికయ్యారు. అదేవిధంగా వైస్ చైర్మన్గా సో మనకి ప్రవీణ్ అండి. సో మనకి ప్రవీణ్ సోమేశ్వర్ అని చెప్పేసి ప్రవీణ్ అండి, ప్రవీణ్ సోమేశ్వర్ అనే వ్యక్తి ఎన్నుకోవడం జరిగింది. సో వాళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మెయిన్గా press trust of India, so దీనికి చైర్మన్గా ఎవరు వచ్చారు అని చెప్పేసి అంటే శాంతన్ కుమార్, వైస్ చైర్మన్గా ప్రవీణ్ సోమేశ్వర్. అదేవిధంగా ఈ యొక్క ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా 1947లో ఏర్పడటం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ఢిల్లీలో ఉంటుందండి, ఢిల్లీలో ఉంటుంది. సో అదేవిధంగా ఇదేంటి సార్ అంటే it is a news agency అండి, it is a news agency. So ఎటువంటి లాభాలను ఆర్జించకుండా, it is a non profitable organization అనమాట. సో దీంట్లో దగ్గర దగ్గరగా 500 దగ్గర దగ్గరగా మీడియా సంస్థలు కానివ్వండి, సో కొన్ని న్యూస్ పేపర్స్ కానివ్వండి, దీంట్లో సభ్యత్వాన్ని కలిగి ఉన్నాయన్నమాట. సో న్యూస్కి సంబంధించినటువంటి వెల్ఫేర్కి సంబంధించి, సో వాటికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ కానివ్వండి, వాళ్ళ యొక్క వెల్ఫేర్కి సంబంధించినటువంటి విషయాల మీద ఇది ఫోకస్ చేస్తూ ఉంటుంది. So it is a news agency అని చెప్పేసి గుర్తుంచుకోండి. దాని హెడ్ సో మనకి శాంత్ కుమార్, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. లైంగిక సమ్మతి వయసు 18 ఏళ్ళు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో దీని గురించి కూడా మనం అంతకుముందు కూడా డిస్కస్ చేసామండి. ఏంటి సార్ అంటే ఏదైతే మనకి మన భారతదేశంలో లైంగిక సమ్మతి అంటే సో ఎవరికైతే 18 సంవత్సరాల కంటే తక్కువ ఉంటాయో అలాంటి వారు వాళ్ళకి ఇష్టమన్నా అంటే వాళ్ళకి ఇష్టం ఉండి సెక్స్లో పాల్గొన్నా అది అత్యాచారానికి ఎందుకే వస్తుంది, గుర్తుంచుకోండి. సో జనరల్గా అండి ఏవైతే ఇటీవల కాలంలో కొన్ని కొన్ని దేశాలలో అంటే ఒక మేలు ఒక ఫిమేల్ ఇద్దరి యొక్క పరస్పర అంగీకారము, అంటే మేలుకి ఇష్టం ఉంటుంది, ఫిమేల్కి కూడా ఇష్టం ఉంటుందండి సెక్స్ చేసుకోవడానికి. అయితే ఆ ఏదైతే ఉమెన్ ఆ ఫిమేల్ ఉంటుందో ఆమె యొక్క ఏజ్ అనేది 18 సంవత్సరాల కంటే తక్కువ ఉండి ఆమె ఇష్టపూర్తిగానే ఒక వ్యక్తితో సెక్స్లో పాల్గొంటే అది కూడా ఇల్లీగల్. సో అది ఇబ్బందికరమైన వాతావరణమే. సో దాని మీద అతని మీద కేసు పెట్టవచ్చు అని చెప్పి చట్టాల్లో ఉందండి. సో ఇటీవల కాలంలో కొన్ని దేశాలు చైనా, జపాన్ ఇలాంటి దేశాలు అనేవి ఈ యొక్క లైంగిక సమ్మతి వయసును తగ్గించాయండి. కొన్ని కొన్ని దేశాల్లో 13 సంవత్సరాలకే లైంగికంగా సెక్స్ చేసుకోవచ్చు అండి. అంటే ఫిమేల్కి ఇష్టం ఉందనుకోండి మేల్తో సెక్స్లో పాల్గొనవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదనమాట. అంటే ఇక్కడ వచ్చేసరికి ఏంటి సార్ అంటే ఇటీవల కాలంలో జపాన్, చైనా ఇలాంటి దేశాల్లో అండి 16 సంవత్సరాలకి తగ్గించినాయండి. అంటే మన భారతదేశంలో కూడా డిమాండ్స్ ఎప్పటి నుంచో ఉన్నాయండి. ఏదైతే మనకి పెళ్లి చేసుకోవడానికి కనీస వయసు ఎంత? 18 సంవత్సరాలు. 18 వయసుల కన్నా తక్కువలో చేసుకున్నాం అనుకోండి బాల్య వివాహాల కిందకు వస్తుంది కదా, అది చట్టరీత్యా నేరం కదా, చేసుకోకూడదు కదా. అలా పెళ్లిలో ఎలా ఉందో సెక్స్ విషయంలో కూడా 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇష్టం ఉండి సెక్స్లో పార్టిసిపేట్ చేసినా అది ఇల్లీగలే అని చెప్పేసి చెప్తున్నారు, గుర్తుంచుకోండి. సో ఇది కూడా కొంచెం బర్నింగ్ టాపిక్ ఏనండి. జనరల్గా ఏంటంటే ఇలా 16 ఏళ్ళకి తగ్గించడం వల్ల సో ఏదైతే మనకి ఈ ఉమెన్ని ట్రాఫికింగ్ అంటామండి, ఉమెన్ ట్రాఫికింగ్ అంటాం, అంటే వాళ్ళని అక్రమంగా సో మనకి రవాణా చేయటం కానివ్వండి, బాల్య వివాహాలను తగ్గించడం కానివ్వండి, ఇలాంటి వాటికి విఘాతం కలుగుతుందని చెప్పేసి లా మినిస్ట్రీ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అందువల్ల లా మినిస్ట్రీ ఎట్టి పరిస్థితుల్లో 18 సంవత్సరాలే ఉంచాలి, 16 సంవత్సరాలు తగ్గించకూడదు అని చెప్పేసి లా మినిస్ట్రీ చెప్తా ఉంది. కొన్ని కొన్ని దేశాల్లో 16 సంవత్సరాలు, 13 దేశాలు కూడా ఉందండి, 13 సంవత్సరాలు కూడా ఉంది కొన్ని కొన్ని దేశాలలో. ఓకేనండి. అదేవిధంగా ఇటీవల కాలంలోనే మన భారతదేశంలోనే సో మెన్ ఉమెన్ మ్యారేజ్ యొక్క ఏజ్ అండి. సో ఇప్పుడు ఫిమేల్కి 18 సంవత్సరాలు ఉండాలి, మేల్కి 21 సంవత్సరం ఉండాలండి. సో ఇప్పుడు ఫిమేల్ కూడా ఏమంటున్నారు, సో మమ్మల్ని కూడా మాకు కూడా ఈక్వాలిటీ ఇవ్వండి, మాకు కూడా 21 ఇయర్స్ చేయండి అని చెప్పేసి డిమాండ్ జరుగుతూ ఉందండి. అది వివాహానికి సంబంధించింది. ఇది ఓకేనండి, సెక్స్కి సంబంధించింది. రైట్.
సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మనకి ఇక్కడ రుయిక్సి యాంగ్ జాంగ్, అంతేనండి, పేరు అలానే ఉంది, మరి వాడి పేరు అలానే ఉంటుందండి, మరి చేసేది ఏముంది, అమెరికా వాడు కదా. సో రుయిక్సి యాంగ్ జాంగ్ అని చెప్పేసి Zhang to receive Sastra Ramanujan prize. So మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి రామానుజన్ గారు అని చెప్పేసి తమిళనాడుకి సంబంధించిన వ్యక్తి. సో మనకి మ్యాథమెటిషియన్ అండి. సో 32 సంవత్సరాలకే చనిపోవడం జరిగింది. సో అతని పేరు మీదుగానే ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. అయితే ఈ అవార్డుకు సంబంధించి సో ఎవరైతే మ్యాథమెటిక్స్లో విశేష సేవలు చేస్తారో అది కూడా 32 సంవత్సరాల లోపున్న వ్యక్తులకు మాత్రమే ఈ అవార్డు ఇస్తారు. $10,000 US అనేది దీని క్యాష్ ప్రైజ్గా ఉంది. సో మరి 2023కు సంబంధించి ఈ అవార్డుకి ఎంపికైన వ్యక్తి ఎవరు సార్ అంటే సో మనకి కాలిఫోర్నియా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి అమెరికా దేశానికి చెందినటువంటి సో మనకి ఇతనేనండి. సో రుయిక్సి యాంగ్ జాంగ్ అని చెప్పేసి అంటాం. అతను ఈ యొక్క అవార్డుకి ఎన్నుకోవడం జరిగింది. 2022 అనుకోండి, సో యాంకింగ్ టాంగ్ అని చెప్పేసి వీడు కూడా అమెరికాకి సంబంధించిన వాడే. వీడు అని ఎందుకన్నామంటే అమెరికా వాడు పెద్ద గజ దొంగ కాబట్టి, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. సో ఇటీవల కాలంలో మనకి ఫ్రెండ్ అవుతా ఉన్నాడు. ఒకప్పుడు మనకి వాడు పెద్ద అగనెస్ట్, పాకిస్తాన్కి బాగా ఫేవర్గా ఉండేవాడు, అందుకని వాడు అన్నాను రండి, మీరేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ వచ్చేసరికి యుంగ్ కింగ్ టాంగ్ అని చెప్పేసి ఇతను 2022, సో 2022 సంవత్సరానికి ఈ అవార్డు తీసుకున్న వ్యక్తి. 2023కు సంబంధించి మాత్రము రూయిక్సి యాంగ్ జాంగ్ అని చెప్పేసి ఇతను కూడా యుఎస్ఏ కంట్రీకి సంబంధించినటువంటి మ్యాథమెటిషియన్. సో వీళ్ళిద్దరూ 22, 23 రెండు గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇక్కడ మీకు శాస్త్ర అని చెప్పేసి అండి. శాస్త్ర అంటే ఫుల్ ఫామ్ తెలుసుకోండి. సో మనకి Shanmugha arts science technology and research academy వాళ్ళు ఈ అవార్డుని ఇస్తూ ఉంటారు, గుర్తుంచుకోండి. సో రామానుజన్ అవార్డు సో 32 సంవత్సరాలకే ఇస్తారు. $10,000 US అనేది క్యాష్ ప్రైజ్గా ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఇది చూసినట్లయితే ఇది అవార్డు అండి, ఇంకా ఇవ్వలేదు, ఇస్తారండి. సో ఇతను సెలెక్ట్ అవడం జరిగింది, డిసెంబర్లో ప్రజెంట్ చేస్తారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. PM Modi to launch a unique week long programme Sankalp Saptah for aspirational blocks అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఏవైతే వెనుకబడిన జిల్లాలను అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. ఇట్లానే ఆస్పిరేషనల్ బ్లాక్స్ అని చెప్పేసి అంటామండి. సో ఇవైతే బ్లాక్స్ అంటే కొన్ని ప్రాంతాలను ప్రామాణికంగా తీసుకొని అక్కడ సో వాళ్ళకి మంచి క్వాలిటీ లైఫ్ ఇవ్వాలనే ఉద్దేశంతో నరేంద్ర మోదీ గారు సో మనకి ఏదైతే మనకి సంకల్ప్ సప్తాహ అని చెప్పేసి పేరుతో 2023 జనవరి 7న దీన్ని ప్రారంభించడం జరిగింది. సో దీనికి సంబంధించి దీనిని న్యూఢిల్లీలో ప్రారంభించడం జరిగిందండి. సో దీనికి ఏదైతే మనకి ఆస్పిరేషనల్ బ్లాక్స్ ఉంటుందో దానికి పెట్టిన పేరే సంకల్ప్ సో మనకి సంకల్ప్ సప్తాహ్ అని చెప్పేసి అంటున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం గుర్తుంచుకోండి. సో ఏదైతే మనకి quality of life of citizens, quality life of citizens, ఏదైతే భారత పౌరులకు మంచి లైఫ్ స్టైల్ని అందించాలి, మంచి క్వాలిటీ జీవన ప్రమాణాలను అందించాలి అన్నది ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీంట్లో భాగంగానే 500 బ్లాక్స్ని సెలెక్ట్ చేస్తారు. సో మొత్తము 329 డిస్ట్రిక్ట్స్ని అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే మొత్తం ఈ యొక్క 329 డిస్ట్రిక్ట్స్ అండి. అంటే ఈ డిస్ట్రిక్ట్స్లో 500 బ్లాక్స్, అంటే కొంత ఏరియా అంతా కలిపి ఒక బ్లాక్ అయింది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సో మనకి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఏవైతే వెనకబడిన జిల్లాలు ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ సో మనకి విజయనగరం కానివ్వండి, శ్రీకాకుళం కానివ్వండి, సో ఇలాంటి జిల్లాలని ఏవైతే కొన్ని ప్రాంతాల్లో ఇదొక బ్లాక్, సో అదేవిధంగా ఇదొక బ్లాక్, అలా బ్లాకులకు విభజించి కొంత ఫండింగ్ ఇస్తారండి. సో ఆ ఫండింగ్తో వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటారు. అలా మొత్తము ఏదైతే 329 డిస్ట్రిక్ట్స్ అండి, సో మొత్తం 329 డిస్ట్రిక్ట్స్ దేశవ్యాప్తంగా, వాటిల్లో 500 బ్లాక్స్ను అభివృద్ధి చేయాలి అని చెప్పేసి మోడీ గారు సో ఈ యొక్క ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. So aspirational blocks. So next one చూద్దాము. Country's first cartography museum inaugurated in Mussoorie. So ఏదైతే మనకి ఉత్తరాఖండ్ అని చెప్పేసి అంటామండి, ముస్సోరి అనగానే మీకు ఉత్తరాఖండ్ గుర్తు రావాలి. సో దేశంలోని మొట్టమొదటి సో మనకి కార్టోగ్రఫీ మ్యూజియం ఎక్కడ సార్ అంటే ఉత్తరాఖండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అసలు మనకి కార్టోగ్రఫీ అంటే ఏంటి సార్ అంటే సో ఒక art, science and technology, so వీటిని ఉపయోగించుకొని మ్యాప్స్ని తయారు చేయటం. సో మ్యాప్ను తయారు చేయటం. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఏదైతే మనకి ఉత్తరాఖండ్లో ముస్సోరీలో సో మనకి సర్ జార్జ్ ఎవరెస్ట్ అని చెప్పేసి, సో సర్ జార్జ్ ఎవరెస్ట్ అని చెప్పేసి ఇతను ఏదైతే మనకి సర్వే ఆఫ్ ఇండియా ఒకప్పుడు అండి, సో బ్రిటిష్ కాలంలో సో ఈ యొక్క జార్జ్ ఎవరెస్ట్ అని చెప్పేసి సో ఇతను నివాసం ఉండేదండి. బ్రిటిష్కి సంబంధించినటువంటి ఒక సర్వేయర్ అండి, మనకి సర్వేయర్ జనరల్ ఆఫ్ ఇండియా కూడా పనిచేశారు. అతని యొక్క హౌస్ ఏదైతే ఉంటుందో ఆ హౌస్లోని యొక్క మ్యూజియాన్ని, అంటే అది ఒక మ్యూజియంగా ఉందండి. సో ఇటీవల కాలంలో కొంత రీడెవలప్మెంట్ చేసి అక్కడే ఇది యొక్క కార్టోగ్రఫీ మ్యూజియం అని చెప్పేసి పెట్టడం జరిగింది. 24 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు దీంట్లో భాగంగా. సో అదొకటి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఏంటి సార్ అసలు కార్టోగ్రఫీ అంటే art, science and technology of making using the maps. ఏవైతే మనకి మ్యాప్స్ అని చెప్పేసి అంటాం కదండి, ఆ మ్యాప్లు తయారు చేసేటప్పుడు కొన్ని సైన్స్ ఆర్ట్స్ అండి, అంటే కొంత ఆర్ట్స్ అంటే కొంత స్కెచింగ్, కొంత కళలుగా, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించి ఆ యొక్క మ్యాప్ను గీస్తూ ఉంటారు. అలా గ్యాలరీగా సో దీన్ని మేము ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ఉత్తరాఖండ్ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. సో ఎక్కడ సార్ అంటే సర్ జార్జ్ ఎవరెస్ట్ మ్యూజియంలో.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే వరల్డ్ ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్ విడుదల చేసిన తాజా గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ 2023లో భారతదేశం ర్యాంక్ ఎంత అని అడుగుతా ఉన్నారు. సో భారతదేశం ర్యాంక్ ఎంత అంటే 40 అండి. సో మనకి గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ నూతన ఆవిష్కరణల సూచి అని చెప్పేసి అంటాం. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఏవైతే మన ఇన్స్టిట్యూట్ నుంచి మీరు తీసుకున్నటువంటి current affairs బుక్ ఉందో, సో మనకి May, June, July, August and September 25th వరకు. సో ఈ బుక్ అనేది 1కి 2 సార్లు చదవండి. ఒకసారి చదివితే ఎవరికి గుర్తుండదు. సో 2 సార్లు 3 సార్లు రివిజన్ చేయండి. పుస్తకంలో అన్నీ కూడా మీకు మస్తకంలోకి వెళ్ళాలి. దీనితో పాటుగా మనం ఏదైతే 200 క్వశ్చన్స్ అండి, సో ఒకప్పుడు current affairs అని చెప్పేసి ఒక టెస్ట్ కండక్ట్ చేయడం జరిగిందండి. సో దానికి సంబంధించినటువంటి హార్డ్ కాపీ మీ దగ్గర ఉంటుంది. 200 క్వశ్చన్స్ అవి కూడా తీసి ఒకసారి రివిజన్ చేసే ప్రయత్నం చేయండి. మరి మీకు గుర్తుండే ఉంటుందండి, మనము టాలెంట్ టెస్ట్ అని చెప్పేసి 200 క్వశ్చన్స్ అనేవి సో మనము కండక్ట్ చేయడం జరిగింది. ఆ 200 క్వశ్చన్స్ ఇప్పుడు మనం ఇచ్చినటువంటి ఈ బుక్లెట్, అదేవిధంగా మీరు అంతకుముందు తీసుకున్నటువంటి ఒక బుక్, సో ఇవన్నీ చదువుతూ ఉండి రివిజన్ చేయండి. ఈ టైంలో కొత్తవి చదవాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకోండి. రైట్. సో ఇవన్నీ ఈరోజు ఉన్నటువంటి పూర్తి update. So thank you, all the best.